నమస్తే అండి, నేను డాక్టర్ మాధవీలత. ఇవాళ మనం హై రిస్క్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుందాం. హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటే ఏదైనా ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే కనుక హై రిస్క్ ప్రెగ్నెన్సీ అని అంటాం. అంటే వయసు 18 ఏళ్ళ లోపు ఉంటే, లేదంటే 35 ఏళ్ళ తర్వాత గర్భం ధరిస్తే దాన్ని హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటాం. వెయిట్ 40 కేజీల కన్నా తక్కువ ఉండటం కానీ, లేదంటే 80-85 కన్నా వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల కానీ దాన్ని కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీ అని అంటారు. అది కాకుండా ఇంతకు ముందు ప్రెగ్నెన్సీలో నెలలు నిండకుండా డెలివరీ అవ్వటం కానీ, లేదంటే ముందు సిజేరియన్ ఏదన్నా ఉంటే కూడా వాళ్ళని హై రిస్క్ ప్రెగ్నెన్సీ కిందే కన్సిడర్ చేస్తాం. దాంతోపాటు ప్రెగ్నెన్సీలో ఎనీమియా అంటే రక్తహీనత కానీ, లేదు అంటే బీపీ, థైరాయిడ్, షుగరు ఇవి ఉంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద కన్సిడర్ చేస్తాం. వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అవి కాకుండా ఇంకా కొందరికి ఇప్పుడు లేట్ మ్యారేజెస్ వల్ల ఫైబ్రాయిడ్స్, ఓవేరియన్ సిస్టులు ప్రెగ్నెన్సీ టైంకే ఉంటున్నాయి. సో ఇవి కూడా హై రిస్క్ కేటగిరీ కిందకే వస్తాయి. మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటాం, అంటే ట్విన్స్ కానీ ట్రిప్లెట్స్ కానీ ఉండటం హై రిస్క్ ప్రెగ్నెన్సీ అనమాట. నెక్స్ట్ ప్లేట్లెట్స్, ఐటీపీ అని అంటాం. ప్రెగ్నెన్సీలో కొందరికి ప్లేట్లెట్స్ బాగా తగ్గుతాయి, అంటే 1,00,000 కన్నా కూడా తగ్గినప్పుడు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాళ్ళని కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద కన్సిడర్ చేస్తాం. నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో క్రానిక్ డిసీజెస్ అంటే లివర్ జబ్బులు కానీ, కొంతమందికి ముందు నుంచి రీనల్ ప్రాబ్లమ్స్ అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. వీళ్ళని హై రిస్క్ కింద తీసుకుంటాం వీళ్ళని కూడాను. నెక్స్ట్ స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకోవడం కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద వస్తుంది. నెక్స్ట్ ప్రెసిపిటేట్ లేబర్ అంటాం. మొదటిసారి డెలివరీ అయినప్పుడు కొందరు చాలా ఫాస్ట్గా డెలివరీ అవుతారు, అంటే అనుకున్న టైం కన్నా ముందే గంట 2 గంటల్లోనే డెలివరీ అవుతారు. ఇలాంటి వాళ్ళకి ఎక్కువ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో వీళ్ళని హై రిస్క్ కేటగిరీ కింద తీసుకొని వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు సిజేరియన్ సెక్షన్ రేటు బాగా పెరుగుతుంది. ఈ పెరగటం వల్ల కూడా నంబర్ ఆఫ్ సిజేరియన్స్ స్కార్స్ పెరిగే కొంది ప్లాసెంటా అక్కడ అతుక్కొని డెలివరీ తర్వాత కూడా మాయ క్లియర్ అవ్వదన్నమాట. దీన్ని ప్లాసెంటా ఎక్రీటా అంటారు. ఈ కండిషన్ వెరీ డేంజరస్ కండిషన్ అనమాట. సో దీన్ని కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద కన్సిడర్ చేస్తాం. సో ఈ ప్రెగ్నెన్సీలో ఇలా రిస్క్లు ఉన్న వాళ్ళు అందరూ కూడాను డాక్టర్ పర్యవేక్షణలోనే ఉండాలి. నార్మల్ పేషెంట్స్కి అయితే ఫస్ట్ 7 మంత్స్ మంత్లీ ఒక చెకప్ సరిపోతుంది. 7 to 9 months మధ్యలో 15 డేస్కి ఒక చెకప్, 9th month తర్వాత వారానికి ఒక చెకప్ అవసరం. కానీ ఈ హై రిస్క్ పేషెంట్స్ అందరికీ ఫస్ట్ 7 మంత్స్ కూడా మంత్లీ ట్వైస్ ఆర్ థ్రైస్, అంటే 2 సార్లు కానీ 3 సార్లు కానీ, మళ్ళీ 7వ నెల నుంచి 9వ నెలకి మంత్లీ థ్రైస్ are 4 times కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. 9th month వచ్చాక అవసరమైతే హాస్పిటల్లోనే అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది, లేకపోతే డైలీ కానీ ఆల్టర్నేట్ కానీ చూపించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఇలా జాగ్రత్తలు తీసుకుంటే బేబీ మదరు సేఫ్గా ఉంటారు. ఇంకేదైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ గురించి కామెంట్ చేయండి, ఆన్సర్ చెప్తాను.